ఆ నీళ్ళు కామారెడ్డికి ముందు కామారెడ్డికు ఈ పైప్ లైన్ ఉన్నదా బంద్ చేసుకొని విత్ ఇన్ త్రీ మంత్స్ లోపలనే ఎక్కడెక్కడ డ్యామేజ్ ఉందో పైప్ లైన్ కంప్లీట్గా న్యూ చేంజ్ చేస్తే అప్పుడు రెండు లైన్ నుంచి లైన్ నీళ్ళు మొత్తం బంద్ కాదు మీకు. నిజామాబాద్కు ఉన్నదానికి దీనికి కనెక్షన్ ఇచ్చేసి ఆ లైన్ వస్తుంది. మన పాత లైన్ ఏమో ఇప్పుడు క్లోజ్ చేసి దానికి మరమ్మతు చేసి డ్యామేజ్ అంతా కంట్రోల్ చేసి మళ్ళీ రెండు లైన్ల నుంచి మీకు నీళ్ళు వస్తుంది. అప్పుడు ఇంకా డబుల్ నీళ్ళు వస్తుంది గోదావరి నుంచి. దీన్ని కూడా సుమారు hundred and nine one eighty five ఎంతమ్మా వన్ నైంటీ త్రీ క్రోర్స్ ఒక వంద తొంభై మూడు కోట్ల రూపాయలు మనకు ఆర్డబ్ల్యూఎస్ అంటే మన గోదావరి స్కీమ్కు ఇది రావడం జరిగింది. దీనికి మున్సిపల్ ఏరియా ఉంది, కొన్ని గ్రామాలు కూడా ఈ స్కీమ్లో ఉంది. అలాగే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పది పది కోట్లు ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇచ్చినారు. దాంట్లో టూ ఎయిటీ క్రోర్స్ అంటే రెండు వంద రెండు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చినాను. ఇంకా ముప్పై నలభై లక్షల రూపాయలు కొంత ముగ్గురు నలుగురికి ఇచ్చేది ఉంది. అది కలిపి సుమారు మూడున్నర కోట్ల రూపాయల వరకు నేను మున్సిపాలిటీకి నా ఎస్డిఎఫ్ అంటే ముఖ్యమంత్రి గారి మాకు ఇచ్చిన దాంట్లో మీకు ఇస్తున్నానని కూడా సభకు తెలియజేస్తున్నాను. త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ దాంట్లో పని మొదలు పెడదామంటే ఈ పంచాయతీరాజ్ దగ్గర డిపార్ట్మెంట్ ఇప్పటి వరకు స్టాఫ్ లేకుండే, ఈ మధ్యలో కంప్లీట్ స్టాఫ్ వచ్చింది. మీ దగ్గర వచ్చి ప్రపోజల్ కూడా తీసుకుంటున్నారని నాకు ఈ గారు చెప్పినారు.
సబ్మిట్ సబ్మిట్ చేసాం సార్.
డిప్యూటీ మరి వచ్చేసి అందరూ డిపార్ట్మెంట్ మొత్తం
ఏఈస్ రాలేదు సార్, ఏఈ ఎస్టిమేట్ ఇచ్చేది.
ఎంత ఎంత టూ కరోడ్ ఎయిటీ ల్యాక్సా? ఇంకొక ముప్పై నలభై ఇస్తాను. కొన్ని వార్డ్స్ మిగిలినాయి, అది చైర్మన్ గారు అవి కొన్ని వార్డ్స్ మిగిలినాయి. మళ్ళా ప్రసన్న, సహీ, లడ్డు, ఈ నాలుగు కూడా నాకు సబ్మిట్ చేయండి. రేపే నేను లెటర్ ఇచ్చేస్తాను, అది కూడా స్టార్ట్ చేయండి. దాంట్లోనే ఎస్టిమేట్ చేసి అది దాంతో సహా మేము అకౌంట్ ఆఫీసర్ గారు చెప్పినట్టు ఎంపీ గారికి ఆన్సర్ ఇచ్చినారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ విషయంలో, అలాగే మన స్టాంప్ డ్యూటీ ఫండ్స్ డెఫినెట్గా నేను ఎంపీ గారు హైదరాబాద్లో ఈ విషయంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా కన్సల్ట్ చేసి బహుశా ఈ సెవెన్ తర్వాత ఆయనకు కాశ్మీర్ ఎలక్షన్లో ఆయన ఈసీ మెంబర్ అయినా ఉన్నారు. ఆ మెంబర్ నాది ఫిఫ్త్ తర్వాత అయిపోతుంది. సెవెంత్, ఎయిత్, నైన్త్ ఎప్పుడైనా పెట్టుకుంటే, సెవెంత్ అయితే గణేష్ చతుర్థి ఉంది కాబట్టి ఎయిట్ నైన్లో ఒక మీటింగ్ పెట్టుకొని దాదాపు మంచి రెండు మూడు వందల కోట్ల రూపాయలు ప్యాకేజ్ రిలీజ్ చేస్తే మనకు ప్యాకేజ్ ఇరవై ఒకటి ఇరవై రెండు మనకు సంబంధించిన ప్యాకేజ్ వస్తే ఈ భూజలాలు కూడా పెరుగుతుంది, మన కెనాల్స్ వస్తాయి, ఆ చెర్లలో నీళ్లు నిండుతాయి కాబట్టి గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. మనం కూడా ఆ వాటర్తో కూడా రేపు ఫ్యూచర్లో కామారెడ్డి చెరువు నింపుకుంటా ఉంటా ఉంటే ఆ చెరువులో వాటర్ కూడా వస్తే ఒక ముప్పై సంవత్సరాల వరకు మేము రాజశేఖర రెడ్డి గారు మేము అప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నప్పుడు కృష్ణా, గోదావరి, మంజీరా ఇవన్నీ తెచ్చి థర్టీ ఇయర్స్ వరకు ఇవాళ హైదరాబాద్ డెవలప్ అవుతుందంటే రెండే రెండు విషయాలు. ఒకటేమో outer ring road, life line, దాని తర్వాత డ్రింకింగ్ వాటర్. కుండల ప్రదర్శన ఎక్కడ లేదు హైదరాబాద్లో. అది వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన కింద మరి నేను ఇన్ఛార్జ్ మినిస్టర్గా ప్లానింగ్ చేసి అలాంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఇకపోతే చైర్మన్ గారు కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చినారు. ఈ ప్రపోజల్ కూడా నేను ఎంపీ గారు కూడా మూడో తారీఖు సీఎం గారు అపాయింట్మెంట్ కూడా ఉంది మాకు. ఆ విషయంలో కామారెడ్డి గురించి సీఎం గారికి ఒక స్పెషల్ మెమోరాండం కూడా సబ్మిట్ చేసి దీంట్లో ఒకటి నా ఒక సజెషన్ ఉంది. దాంట్లో మున్సిపాలిటీ నెక్స్ట్ మీటింగ్లో చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఆలోచన చేయండి. ఏంటంటే ఇప్పుడు ఫార్టీ నైన్ వార్డ్స్కు ఫిఫ్టీ కాగానే కార్పొరేషన్ అయిపోతుంది. మన జనాభా కూడా ఒక లక్ష నలభై వేలు ఉంది, ఓటర్స్ కూడా ఎనభై వేలు దాటినాయి. మనం కార్పొరేషన్ చేసుకుంటే దాంట్లో సెంట్రల్ గ్రాంట్స్ బాగుంటాయి. ఎంత ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందా? డబ్బులు బాగా వస్తాయి, డబ్బులు మనకు చాలా బాగా వస్తుంది కార్పొరేషన్, ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఆల్సో ఇది. సో ఆ కార్పొరేషన్ చేసుకుంటే మనకు ఇంకా నిధులు మన కార్పొరేషన్కు ఇంకా వాల్యూ అవుతుంది. కౌన్సిలర్ పోయి కార్పొరేటర్ అయిపోతాం అందరూ. అది మీరు ఒకసారి మున్సిపాలిటీలో మీరు డిస్కస్ చేసుకోండి, ఒక రిజర్వేషన్ చేసి మీరు దీని మీద కావాలంటే ఎమర్జెన్సీ మీటింగ్ కూడా పిలవండి, లేకుంటే సాధారణ మీటింగ్ ఎప్పుడన్నా పెట్టుకోండి. పెట్టేటప్పుడు ఎజెండాలో ఈ ఐటమ్ పెట్టండి. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినాక ఇస్తే అది కుదరదు, ఇంకా టైం ఉంది, ఇంకా ఫిఫ్టీన్ డేస్ కానీ కానీ మీరు ఒక ప్రపోజల్ నాకు ఇచ్చేస్తే అది నేను ఎంపీ గారు పోయి అవసరం ఉంటే మీ అందరినీ కూడా తీసుకుపోయి, సార్ మా తని పొరపాటు జరిగింది, మా ముఖ్యమంత్రికి మేమే ఓడగొట్టుకున్నాం, మనకెంతో డెవలప్మెంట్ మేము చెప్పినాం కూడా, కానీ కామారెడ్డి ప్రజలకు ఏమొచ్చిందో మాకు తెలియదు. కానీ అవుట్ గోయింగ్ సీఎం కూడా కొట్టిర్రు, రాబోయే సీఎం కూడా కొట్టారు. అంత ఘనత చరిత్ర ఉన్నది మీకు. మళ్ళీ ఎంపీ సభ వస్తే నేను కా నిజామాబాద్ వదిలేసి వచ్చిన. నాకు రేవంత్ రెడ్డి గారు అన్నారు, షబీర్ భాయ్ ఆ నిజామాబాద్ సంగతి ఏమో, ఇది ఓ గెలిచే సీట్ మళ్ళీ డేంజర్లో పడ్డది, నువ్వు కామారెడ్డికి వచ్చేసి అన్నారు. నేను నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నారు మీరు, అటు ఒకసారి నిజామాబాద్ అంటున్నావు, ఒకసారి కామారెడ్డి బ్యాక్ అంటున్నావు, ఏ క్యాబ్ ఇక వస్తుంది. కామారెడ్డి నిజామాబాద్లో కొద్ది దినాలు నైన్టీ నాకు థర్టీ సిక్స్ థౌజండ్ ఓట్స్ పెరిగినాయి అసెంబ్లీకి పార్లమెంట్. మన ఎంపీ దాంట్లో పార్లమెంట్లో ఇరవై వేల ఓట్ల మెజారిటీ కాంగ్రెస్. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మళ్ళా పంతొమ్మిది పద్దెనిమిది వేల ఓట్లు మా సురేష్ షెట్కర్ గారికి మైనస్. మన సురేష్ షెట్కర్ సీటీ కొడితే మన దగ్గరికి వస్తారు, కానీ వదిలేసారు.